Hi, welcome to Lovetalkies. PremaVennela. చెరువుగట్టు నానుకుని ఉన్న ఆ మట్టి రోడ్డు మీదికి కారు మలుపు తిరగ్గానే నా గుండె ఉద్వేగంతో వేగంగా కొట్టుకోసాగింది. ఈ చెరువుగట్టు మీద కింద నా బాల్యపు బుడిబుడి నడకలు, పరుగులు, గెంతులు, ఆటలు, అమ్మకు తెలియకుండా చెరువులో ఈత కొట్టడం, తడిసిన తల ఒంటి మీద గౌను ఆరేదాకా ఇంటికి వెళ్ళకపోవడం, అంతసేపు ఇంటికి రాకుండా కంగారు పెట్టినందుకు దాదాపుగా ప్రతిరోజు అమ్మ చేత తన్నులు తినడం, అమ్మమ్మ అడ్డు రావడం, తాతయ్య అమ్మని కోప్పడ్డం అంతా పూర్వజన్మలోలా నా గుండె మాలిగలో నిక్షిప్తమై ఉన్నాయి. కారు లక్ష్మీదేవి మాను దాటుతుండగా చప్పున గుండెల్లో నుండి గేలం వేసి లాగినట్లుగా నాకు దుఃఖం ఎగతన్నుకు వచ్చింది. ఈ ఊళ్ళో లక్ష్మీదేవి మానికి ఓ ప్రత్యేకత ఉంది. ఆ చెట్టు ముందు నుంచొని మనస్ఫూర్తిగా ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా జరుగుతుందని ఆ ఊరి వాళ్ల నమ్మకం. అమ్మమ్మ ఆ లక్ష్మీదేవి మాను గురించి నాకు కథలు కథలుగా చెప్పేది. ఈ ఊరి ఆడపడుచు అత్తింట్లో కష్టాలు తట్టుకోలేక అర్ధరాత్రి ఒంటరిగా పుట్టిల్లు చేరితే పరువుకి భయపడిన ఆ తండ్రి తనింట్లోకి రావడానికి వీల్లేదని, తిరిగి అత్తింటికి వెళ్ళమని, భర్తతో గౌరవంగా కలిసి రమ్మని శాసించాడట. కానీ ఆవిడ తిరిగి అత్తింటికి వెళ్ళడానికి ఇష్టపడక ఈ చెరువుగట్టు మీదకొచ్చి చెట్టులా మారిపోయిందని అందరూ చెప్పుకుంటూ ఉండేవారు. నేను, చిన్నమామయ్య, గిరిజ, లలిత, రాజేశ్వరి అంతా కలిసి ఈ చెట్టు కింద ఎన్ని మొక్కులు మొక్కుకున్నామో, ఎన్నెన్ని కోరికలు కోరుకున్నామో. ఏం కోరుకున్నావు మామయ్య అంటే, నువ్వు నా పెళ్ళానివి కావాలని అని చిన్నమామయ్య అమాయకంగా అన్నాడని నేను సిగ్గుతో కూడిన కోపాన్ని ప్రదర్శిస్తూ మామయ్యని ఎంతెంత దూరం తరిమేశానో. ఆ ఆలోచనల్లో కొట్టుకుపోతున్న నేను, అమ్మా ఎటు అని డ్రైవర్ పిలవడంతో ఉలిక్కిపడ్డాను. అప్పటికే కారు చెరువు కట్ట రోడ్డు దాటి గుడి దగ్గరకు చేరుకుంది. అక్కడి నుంచి నేరుగా ఒక దారిలోకి గుడికి ఎదురుగా ఉన్న రోడ్డు ఊళ్ళోకి దారి తీస్తుంది. డ్రైవర్కి దారి చూపించి నేను మళ్ళీ వెనక్కి జారిగిలపడ్డాను. గుడి నామరూపాలు లేకుండా శిథిలమైపోయి ఉంది. ఈ గుడితో నా అనుబంధం చెప్పాల్సొస్తే చరిత్ర పాఠమే అవుతుంది. ప్రతి రాత్రి పనులయ్యాక ఊళ్ళో జనమంతా గుడి దగ్గర చేరి భజన చేస్తూ ఉండేవారు. పాండురంగ విఠల పండరినాథ విఠల అంటూ హృదయరంజకంగా సాగే ఆ భజనకి ఏ ఒక్క రాత్రి మిస్ అయ్యేవాళ్ళం కాదు నేను, మా చిన్నమామయ్య. భజన తర్వాత దొరికే గుగ్గిళ్ల ప్రసాదం కోసం గుడ్డుకూర గడ్డ పెరుగుతో బ్రతిమాలి బామాలి గోరుముద్దలు తినిపించే అమ్మమ్మకి మస్కా కొట్టి అందరికంటే ముందు లలిత గిరిజలతో కలిసి గుడికి చేరుకునేవాళ్ళం. అయితే తిరిగి నేను ఇంటికి ఎలా చేరుకునేదాన్నో అస్సలు గుర్తుండేది కాదు. మెలకువ వచ్చేసరికి అమ్మమ్మ పక్కలో ఉండేదాన్ని.
తాతయ్య స్వయంగా వచ్చి మామయ్య ఒడిలో తలపెట్టి నిద్రపోతున్న నన్ను భుజాన వేసుకుని తీసుకొచ్చేవాడని అమ్మ విసుక్కుంటే తప్ప అర్థమయ్యేది కాదు. గుడి పక్కగా ఉన్న బావి పూడ్చేసి ఉంది. దాని స్థానంలో బోరు బిగించి కనిపిస్తోంది. ఆ బావిని అంతా గుడిబాయి అని పిలిచేవాళ్ళు. అమ్మ గుడిబాయి నీళ్లు తప్ప మరే బాయి నుంచి నీళ్లు తీసుకొచ్చినా తాగేది కాదు. అమ్మమ్మ ఈ విషయమై అమ్మని ఎప్పుడూ ముద్దు ముద్దుగా కసురుకుంటూ ఉండేది. మా ఇంట్లో పనివాళ్లు రాని రోజైనా సరే చినతాతయ్య వాళ్ల పనివాళ్లతో బిందె గుడిబాయి నుంచి నీళ్లు తెప్పించేవాడు మా తాతయ్య తన కూతురి కోసం. ముగ్గురు అన్నదమ్ముళ్ల మధ్య నడుమ ముద్దుగా పుట్టిన అమ్మ ఆ రోజుల్లోనే రాకుమార్తెలా పెరిగింది. తన 10వ ఏట వడ్డాణం కావాలని మారం చేసిందని తాతయ్య అప్పటికప్పుడు మద్రాసుకు వెళ్ళి చిన్ని వడ్డాణం చేయించి తీసుకొచ్చాడని ఊరంతా విచిత్రపోయి చూసి వచ్చి వెళ్ళిందట. కానీ ఏం లాభం, ఇప్పుడు కనిపించకుండా పోయిన గుడివాయిలాగానే చిన్న వయసులోనే అమ్మ కూడా వెళ్ళిపోయింది. అమ్మ ఆలోచనలు రావడంతో నా గుండెల్లో నీళ్లూరాయి. ఆ ఊరు ఊరంతా మొత్తం కలిసి పొడవాటి వీధి ఆ వీధి ఒక్కటే. వెనుకగా కొన్ని ఇళ్లున్నా అవన్నీ దాదాపుగా పూరిళ్లే. చెరువు కట్ట రోడ్డు నానుకొని ఉన్న ఈ శిథిల గుడి ఊరికి ఆరంభమైతే ఆ వీధికి దాదాపుగా చివర ఉన్న ఇల్లు అమ్మమ్మ వాళ్ళది. అమ్మమ్మ ఇంటికి ఇంకా చివరగా ఉన్న మిద్దె శ్రీరంగారెడ్డి గారిది. రంగారెడ్డి గారమ్మాయి రాజేశ్వరి నాకు అత్యంత సన్నిహిత స్నేహితురాలు. సెలవులొస్తాయంటే చాలు నా కోసం ఆతృతగా ఎదురుచూసేది. పూర్తయి వెళ్ళిపోతానంటే తన చిన్ని చిన్ని కళ్లను చికిలించుకుంటూ కళ్ళనీళ్లను దాచుకునేది. ఇప్పుడు వాళ్ళంతా ఎక్కడున్నారో మరి. అమ్మమ్మ నా పెళ్ళికొచ్చినప్పుడు శాంత తిరుపతిలో ఉందని, దాని మొగుడు యాక్సిడెంట్లో చనిపోయాడని చెప్పింది. ఇదిగో ఈ ఇల్లే మిద్దింటోళ్ల గిరిజది. వీళ్ళింటి పేరు పరిటాల అయినా అంతా వీళ్ళని మిద్దింటోళ్ళు అని పిలిచేవాళ్ళు. ఆ ఊళ్ళో అప్పటికి ఇదొక్కటే డాబా ఇల్లట. అందుకే అంతా ఆ పేరుతో పిలిచేవారని, అది అలా వాళ్ళింటి పేరుగా మిగిలిపోయిందని అమ్మమ్మ వివరించి చెప్పేది. ఇంటి నిండుగా మనుషులతో, ఎప్పుడూ కొత్తగా వేయించబడిన రంగులతో మిలమిలా మెరిసిపోతూ ఉండే మిద్దిల్లు ఇప్పుడు వెలిసిపోయిన గోడలతో, అక్కడక్కడా పాచిబట్టి పగుళ్లలో నుండి మొలచిన మర్రి చెట్లతో కేవలం పూర్వ వైభవానికి ప్రతీకలా నిలిచి ఉంది. పాత మిద్దింటి వైభవం నా మనోచిత్రం మీద నిలిచి గుండె కదిలినట్టయింది. అప్పటికే కారు ఆ మిద్దింటిని దాటిపోయింది. ఒక్కరోజు, ఒక్కరోజంటే ఒక్కరోజు సెలవు వస్తే చాలు ఆదివారం కలిసేలా 4 రోజులు సెలవు పెట్టేసి అమ్మమ్మ దగ్గరికి పరిగెత్తుకొచ్చేదాన్ని. అన్నయ్య మాత్రం మేనత్త దగ్గరికి విజయవాడ వెళ్ళేవాడు.
అప్పట్లో ఈ కార్లు బస్సులు ఊళ్ళోకి వచ్చేవి కావు. నెల్లూరులో బస్సెక్కి మద్రాసులో దిగి అక్కడ బస్సుకి మారి కీళానూరులో బస్సు దిగి కాలినడకలా విష్ణువాక, పేరత్తూరు అన్నీ దాటుకొని ఊళ్ళోకి వచ్చేవాళ్లం. నాన్న ఎప్పుడూ ఈ ఊరికి వచ్చినట్టుగా నేను చూడలేదు. అమ్మ మాత్రం అప్పుడప్పుడు వచ్చేది. మిగిలిన సమయాలలో పనివాళ్లనిచ్చి నన్ను అమ్మమ్మ వాళ్ళింటికి పంపించేవాళ్ళు నాన్న. చెరువు కట్ట దగ్గర నుండే మొదలయ్యేవి పలకరింపులు. ముసలాళ్ళు కళ్లకు అరచేతిని అడ్డం ఉంచుకొని ఎవరాయమ్మీ శ్యామలమ్మ కూతురుదానే అనేవాళ్ళు. ఎప్పుడూ చంద్రశేఖరం గారి అమ్మాయిగా మాత్రమే పిలువబడే నేను ఇలా ఈ ఊర్లో మాత్రం శ్యామలమ్మ కూతురుగా పిలువబడడం చిత్రంగా, హృద్యంగా, ఇంకా చెప్పాలంటే ఇష్టంగా అనిపించేది. ఎన్నమ్మా చిన్నమ్మా, అమ్మవరియా అంటూ పలకరించేవాళ్ళు పొలాలలో పనిచేస్తున్న సేద్యగాళ్ళు. తమిళనాడులోని మారుమూల ఉన్న ఆ చిన్న పల్లెటూళ్ళలో అంతా మాట్లాడేది తెలుగే అయినా పూర్తి అరవంలో కలగలిసిపోయిన Telugu, తమిళ వాసన మిళితమైన ఆ తెలుగంటే ఎందుకో చెప్పలేను కానీ నాకెంతో ఇష్టంగా ఉంటుంది. ఇన్నాళ్ల తర్వాత ఈ నేలని, ఈ వీధిని, ఈ తెలుగుని చూస్తుంటే అమ్మని చూసినట్లుగా, అమ్మని కౌగిలించుకున్నంత ఆనందంగా ఉంది నాకు. నేనున్న బొంబాయి మహానగరంలో ఎన్నడైనా ఎక్కడైనా అరవవాసన తగిలినా, తమిళ మాట వినిపించినా నా హృదయం ఉప్పొంగిపోతోంది. అప్పుడప్పుడు నేను తెలుగుదాన్నో తమిళియన్నో అన్న అనుమానం కూడా కలుగుతూ ఉంటుంది నాకు. బాంబే, ఢిల్లీ, కలకత్తా వంటి మహానగరాల్లో జీవించాలని, అటాచ్డ్ బాత్రూముల్లోనే స్నానం చేయాలని, ఆఫీసర్ భార్యగా హోదా వెలగబెట్టాలని, బంగళాల్లో నివసించాలని నేను ఎప్పుడూ కలగనలేదు. తమ్ముడితో నా పెళ్లి జరిపించాలని మా అమ్మకి, నన్ను కోడలుగా చేసుకోవాలని అమ్మమ్మకి చాలా కోరికగా ఉండేది. చిన్నతాతయ్య నన్నెప్పుడూ మనవరాలు కోడలా అంటూ కలగలిపి ముద్దుగా పిలిచేవాడు. అయితే మట్టి పిసుక్కునేవాడికి నా కూతుర్ని ఇచ్చేది లేదని మా నాన్న గట్టిగా చెప్పేశాడు. నిజంగానే మా చిన్నమామయ్య ఎక్కువగా చదువుకోలేదు. కానీ మట్టే తన సర్వస్వమని నమ్మిన మా తాతయ్యకి అసలైన వారసుడే మా చిన్నమామయ్య. ఈ మట్టి పిసుక్కోవడంలో ఉన్న ఆనందం, మట్టితోనూ ఈ గొడ్లతోనూ చిన్నమామయ్యతోనూ ఉన్న అనుబంధం, ఆత్మీయత సూట్లు వేసుకునే వాళ్ళని మాత్రమే మనుషులుగా లెక్కించే మా నాన్నకి ఎప్పటికీ అర్థం కాదేమో. నేను పెద్దదాన్నయ్యింది మొదలు నన్నీ ఊరికే పంపించడం మానేశాడు మా నాన్న. సెలవులొస్తే చాలు నా మనసు విలవిల్లాడిపోయేది. అమ్మమ్మ తాతయ్య ఎంత మొత్తుకున్నా వినకుండా నన్ను మా మేనత్త కొడుకు మధుకర్కి ఇచ్చి పెళ్లి చేసేసి బొంబాయి పంపించి తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు నాన్న. తన మొండితనంతో ఇంటిల్లిపాదిని యువరాణిలా ఏలిన అమ్మ మాత్రం భర్త విషయంలో అసహాయురాలిగా బేలగా చూస్తూ ఉండిపోయింది.
ఆ దిగులుతోనే కృంగి కృశించి నా పెళ్ళైన 6 నెలలకే అమ్మ వెళ్ళిపోయింది. అమ్మ లేకపోవడం, అన్నయ్య రెండో మేనత్త కూతుర్ని పెళ్లి చేసుకుని ఫారెన్ వెళ్ళిపోవడం, నాన్న దేశదిమ్మర్లా ఊళ్ళు పట్టి తిరుగుతూ ఉండడంతో నాకు ఆంధ్రప్రదేశ్కి వచ్చే అవసరమే లేకుండా పోయింది. ఒకటికి 2 సార్లు అత్తగారింటికి వచ్చినా హైదరాబాదు నుండి మద్రాసు వెళ్ళి అమ్మమ్మను చూసేందుకు వీలు పడేది కాదు. అమ్మ మరణం తర్వాత దాదాపుగా 2 కుటుంబాల నడుమ సంబంధం తెగిపోయినట్లుగా అయ్యింది. ఇంతలో అమ్మా ఊరు దాటొచ్చేశాం అని చెప్పాడు డ్రైవర్ ఆదుర్దాగా. దాంతో నా ఆలోచన స్రవంతి నుండి చటుక్కున బయటపడి చుట్టూ చూశాను. శ్రీరంగారెడ్డి ఇంటి బయట అరుగులు కూలిపోయి అవి తీసేవారి రాక కోసం ఆశగా ఎదురుచూస్తున్నట్లున్నాయి. ఇంటి గోడలు రంగులు వెలిసిపోయి కలతప్పి రాచరికాన్ని కోల్పోయిన రాచకుటుంబంలా ఉంది. ఏంటిది? ఊరు ఊరంతా ఎందుకిలా శిథిలమైపోయింది? ఊళ్ళోని మనుషులంతా ఏమైపోయారు? ఆ పలకరింపులన్నీ ఏమైపోయాయి అని మనసులోనే అనుకుంటూ దూరంగా కనిపించిన అమ్మమ్మ ఇల్లు చూపించి అక్కడ కారాపమని డ్రైవర్తో చెప్పాను. కారు శబ్దం వినగానే ఎదురింటి అంగడి మునెమ్మ తలెత్తి నాకేసి చూస్తూ గుండుకున్న కళ్ళద్దాలు సవరించుకుంది. ఈవిడింకా బతికే ఉందా, ఒకసారి పలకరిద్దాం అని అనుకున్నాను. కానీ ఆ ఒక్క క్షణం కూడా లేటైపోతుందేమో అని అనుకుని ఆ ఆలస్యాన్ని కూడా సహించలేనట్లుగా హ్యాండ్ బ్యాగ్తో పాటు చిన్నమామయ్యకిష్టమని కొన్న చిన్న ద్రాక్ష కవర్ని చేతిలోకి తీసుకొని గుండెల కానించుకొని మెల్లిగా గేటు తీసుకొని లోపలికి అడుగుపెట్టాను. కాంపౌండ్ లోపలికి చూసి మరోసారి విస్తుపోవాల్సి వచ్చింది నేను. నా చిన్నప్పుడు పచ్చని పర్షియన్ కార్పెట్లా రకరకాల మొక్కలతో నిండుగా నుండి ఉండే ఆ పరిసరాలు ఇప్పుడు పూర్తిగా ఎండిపోయి ఎక్కడికక్కడ బండరాళ్లు పోగై ఉన్నాయి. ఆ ఇంటికి ఆనుకుని ఉన్న పెద్ద అరుగునెక్కి పైనున్న వాకిలికి కట్టిన మైకుని అందుకోబోయి నేను కింద పడడం, మావయ్యలు, అమ్మమ్మ, తాతయ్య నేను చచ్చిపోయినంత ఎక్కువగా గాబరా పడడం నా మనోఫలకం మీద ఇంకా కనిపిస్తూనే ఉంది. వేసవిలో అమ్మమ్మ ఈ అరుగు మీద కూర్చొని పూలజడ వేసేది. అది కూడా ఈ దొడ్లో విరిసిన మల్లె మొగ్గలతో. మరి ఇదేంటి, ఈ ఇల్లు ఇప్పుడు ఇలా అయిపోయింది అని అనుకోగానే ఎవరో మెలితిప్పినట్లుగా గుండెలో నుంచి దుఃఖం ఎగదన్నుకు వచ్చింది. జ్ఞాపకాలు గాయాలై నా గుండెల్ని సలపరిస్తున్నాయి. ఇంతలో, చిన్ని నువ్వా? ఇదేనా రావడం? ఒక్కదానివే వచ్చావా? దాచుకుందామనుకున్న చిన్నమావయ్య ముఖంలో ఆనందం దాగడం లేదు. కన్నీళ్లు అడ్డం పడుతున్న గొంతుని గట్టిగా అదిమి పట్టాను. లేదు మామయ్య, ఇద్దరం వచ్చాం. మద్రాసులో ఆయనకేదో మీటింగ్ ఉంటే నన్ను కారిచ్చి పంపించారు అని చెప్పాను నేను. రారా, సమయానికొచ్చావు. అమ్మ నిన్ను చూసిందంటే లేచి కూర్చుంటుంది అంటూ లోపలికి దారితీశాడు. అయితే అమ్మమ్మకు బాగోలేదనమాట అని అనుకుంటూ వణుకుతున్న కాళ్లతో లోపలికి అడుగుపెట్టాను.
అన్నీ సవ్యంగా ఉండి అనుకున్నట్లుగా జరుగున్నట్లయితే ఆ ఇంట్లో నేను కుడికాలు పెట్టి ఉండేదాన్ని. చాచా, ఇదేంటి ఇలా ఆలోచిస్తున్నాను? నాకు పెళ్ళయింది. చిన్నమామయ్య కూడా పెళ్ళయ్యి హాయిగా కాపురం చేసుకుంటున్నాడు. ఇక ఇటువంటి ఆలోచనలు కూడదు అనుకుంటూనే వెనక నుండి మామయ్య కేసి చూశాను. మామయ్యలో ఇదివరకటి దారుఢ్యం లేదు. మనిషి బాగా కృంగిపోయినట్లుగా ఉన్నాడు. ఇదివరకటి రంగు కూడా లేదు. నల్ల కప్పేసినట్లు కనిపిస్తున్నాడు. ఆ ఆలోచనలతోనే అమ్మమ్మ పడుకున్న నాలుగు తలుపుల ఇంట్లోకి అడుగుపెట్టాను. అక్కడ మంచానికి కరుచుకుపోయి ఉన్న ఆ శాల్తీని చూడగానే ఆమె ఒకప్పుడు మహారాణిలా ఈ ఇంటినంతటినీ శాసిస్తూ ఉండిన మా అమ్మమ్మ అని అనుకుంటేనే నాకు ఏడుపు తన్నుకు వచ్చింది. చిన్నమావయ్యని చూసినప్పటి నుండి అతి ప్రయత్నం మీద అదిమి పెట్టుకున్న దుఃఖం ఇప్పుడు తన అవుట్లెట్ను వెతుక్కుంది. హఠాత్తుగా నన్ను చూసిన అమ్మమ్మ కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. ఒక్క మాట కూడా మాట్లాడకుండా నన్ను తన గుండెలకు అదముకుంది. కలహర సరస్సులైన నా కళ్ళని అమ్మమ్మ కౌగిట్లో పొదవి పట్టుకొని లోలోపలే వెక్కి వెక్కి ఏడుస్తున్న అమ్మమ్మను చూసి కుర్చీలో జారగిలపడి వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు చిన్నమామయ్య. ముగ్గురి గుండెలు గుసగుసగా ఎన్నెన్నో మాట్లాడుకుంటున్నాయి. మౌనంలో కూడా ఇన్ని మాటలు మాట్లాడుకోవచ్చని నాకు అప్పటి వరకు తెలియలేదు. నేను ఏడుస్తూనే ఉన్నాను. 15 ఏళ్ల నా హృదయభారాన్ని తీర్చుకోవడానికి ఇంకా ఇంకా కొంచెంసేపు ఏడ్చి ఉండేదాన్నేమో మనసారా. ఒకవేళ నాకు ఆ గర్జన వినిపించకపోయి ఉన్నట్లయితే. హెడ్ మాస్టర్ అడుగుల చప్పును విని అల్లరి మానేసిన విద్యార్థిలాగా అమ్మమ్మ కూడా చప్పున ఏడుపు ఆపేసింది. ఏంటా ఏడుపులు పెడబొబ్బులును, ఇప్పుడే శవం లేచినట్లుగా, ఇంకా టైం ఉందిలేండి కంగుమంటూ ఒక గొంతు వినిపించడంతో అమ్మమ్మ కౌగిలి నుండి నన్ను విడిపించుకోకుండానే దెబ్బతిన్నట్లుగా నేను అటుకేసి చూశాను. చినమామయ్య భార్య అయి ఉంటుంది. నా పెళ్ళైన తర్వాత 2-3 ఏళ్లకి జరిగిన చిన్నమామయ్య పెళ్లికి మా ఆయన నన్ను పంపించలేదు. అందుకే మామయ్య భార్యను నేను ఇంతవరకు చూడలేదు. అప్పుడే ఆ గర్జన విన్న మా మామయ్య మెల్లిగా లేచి భారంగా అడుగులు వేసుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు. ఆమె వెంటనే మా చిన్నమామయ్యని వెంటాడినట్లుగా వెళ్ళి ఎవరావిడా అని ప్రశ్నిస్తోంది. మామయ్య ఏం చెప్పాడో నాకు వినిపించలేదు. కానీ ఓహో ఈవిడేనా, ఇప్పుడెందుకొచ్చినట్లో అంటూ ఒక విధమైన అసూయ బయట నుండి వినిపిస్తున్న ఆమె గొంతులో నాకు తెలుస్తోంది. అమ్మమ్మ పిలిచాను నేను. వెంటనే మా కల చెదిరిపోతుందేమో అన్నట్లు గాబరాగా నన్ను దగ్గరికి పదువుకొని అంటూ మౌనంగా ఉండిపోయింది ఆమె. పెదమామయ్య, శేఖరం మామయ్య, అత్తలు వీళ్ళంతా ఏరి అంటూ ప్రశ్నించాను నేను. ఆ ప్రశ్నకు భారమైన నిట్టూర్పుతో కొంచెం పైకి లేచి కూర్చుంది అమ్మమ్మ. ఆ తర్వాత మెల్లగా, వాళ్ళంతా ఇంకా యాడుండారమ్మా, ఎప్పుడో పట్నం పోయినారు కడుపు చేత్తో పట్టుకొని. ఇదిగో ఈ ఎర్రిబాగులుడు మాత్రం ఇంకా ఈ ఇంటిని, నన్ను, ఈ ఊరిని వదలలేకుండా పాకులాడుతుండాడు అని చెప్పింది అమ్మమ్మ తన చిన్న కొడుకుని తలచుకుంటూ జాలిగా. ఆ మాట ఈ మాట అమ్మమ్మ ఆరోగ్యం, మా ఆయన ఉద్యోగం, పిల్లల చదువులు అన్ని విశేషాలు చెప్పుకుంటూ ఒకరినొకరం పరామర్శించుకుంటూ గడిపేశాం. అలా ఒక అరగంట గడిచిపోయింది. ఇంతలో భోజనానికి లేవండి అంటూ పిలిచిందామె. ఈసారి ఆ గొంతులో ఇదివరకటి గర్జింపు లేదు, కొంచెం సౌమ్యంగా వినిపించింది. వెళ్ళి భోజనం చేస్తుండగా వచ్చాడు చిన్నమామయ్య. ఇదిగో గడ్డ పెరుగు, చిన్ని పెరుగులేందే అన్నం తిందు, మిద్దింటి శారదక్కనడిగి తీసుకొచ్చాను, వెయ్యి అంటూ తన భార్యకు అందించాడు. దాంతో అప్పటిదాకా సరళంగా ఉన్న సుజాత ముఖం ఒక్కసారిగా కందగడ్డలా మారిపోయింది. అలా ముఖం గంటు పెట్టుకుని నాకు పెరుగు వడ్డించింది. నేను నా భోజనమయ్యాక అమ్మమ్మతో కొంచెంసేపు మాట్లాడి రెస్ట్ తీసుకోవడానికి పైకి వెళ్ళిపోయాను. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియలేదు కానీ 5ంటికి చిన్నమామయ్య పిలుపుతో కానీ మెలకువ రాలేదు. చేతిలో కాఫీ కప్పుతో నుంచొని ఉన్నాడు చిన్నమామయ్య. ఇదేంటి చిన్నమామయ్య, నువ్వు తీసుకొచ్చావు, పిలిస్తే నేనే వచ్చేదాన్నిగా అన్నాను నేను. పర్లేదులే, లేచి వెళ్ళి మొహం కడుక్కొని కాఫీ తాగే, కొంచెంసేపలా బయటికెళ్ళొద్దాం, మన పొలాలు ఇప్పుడు ఎలా ఉన్నాయో చూద్దువుగాని అని అన్నాడు చిన్నమామయ్య. ఎందుకో మామయ్య చాలా హుషారుగా ఉన్నట్లు కనిపించింది. మధ్యాహ్నం నేను చూసిన చిన్నమామయ్యకి ఇప్పటి చిన్నమామయ్యకి చాలా తేడా ఉంది. దాంతో కాఫీ తీసుకొని తాగుతూ చిన్నమామయ్య కేసి పరిశీలనగా చూశాను. లే మరీ అని తొందర చేశాడు చిన్నమామయ్య నన్ను. వద్దులే మామయ్య, ఇక నేను త్వరగా బయలుదేరేస్తాను. ఆయన నన్ను త్వరగా వచ్చేయమన్నారు. ఇప్పటికే నా కోసం ఎదురుచూస్తూ ఉంటారు కూడా అని చెప్పాను దిగులుగా. ఏంటి అప్పుడేనా, 4 రోజులుండవా అని మామయ్య కూడా దిగులుగా ప్రశ్నించాడు. కుదరదు మామయ్య, రేపు రాత్రికే తిరుగు ప్రయాణం. అమ్మమ్మని చూడాలని పట్టుబడితే తప్పనిసరని పంపించేశారు. ఇంతకీ సుజాత ఏం చేస్తుంది, అమ్మమ్మ లేచిందా అని మాట మారుస్తూ ప్రశ్నించాను నేను. సుజాత లేదు, ఊరెళ్ళిపోయింది అని అన్నాడు మామయ్య. అదేం? ఆశ్చర్యంగా అడిగాను నేను. అది తనకు అలవాటేలే, కోపం వచ్చినప్పుడల్లా పుట్టింటికి వెళ్ళిపోతుంది. అమ్మ పోరుతో మళ్ళీ నేనెళ్ళి బ్రతిమాలి బామాలి తీసుకొస్తే వస్తుంది అని నవ్వుతూనే చెప్పాడు. ఆ మాటకి కొంచెం నుదురు చిట్లించి, ఇంతకీ ఏమిటి అసంతృప్తి? చిన్నమామయ్య భార్య కూడా అసంతృప్తిగా ఉంటుందా అన్నాను ఆశ్చర్యంగా. ఆ సమయంలో నా కళ్ళలో ఒకింత ఆరాధన కూడా తొంగిచూసుండొచ్చు.
తృప్తి అసంతృప్తి అనేవి వాళ్ళ వాళ్ళ మనసు ప్రవర్తనను బట్టే ఉంటాయి చిన్ని అంటూ రెండు మడత కుర్చీలు తీసుకెళ్ళి ఆరు బయట వేశాడు మామయ్య. దాంతో ఇద్దరం వెళ్ళి బాల్కనీలో ఆ కుర్చీల్లో కూర్చున్నాం. ఆహారం కోసం బయటికెళ్ళి తిరిగి గూళ్లకు చేరుకుంటున్న పక్షుల కిలకిలా రావాలతో ఆ వేసవి సాయంత్రం చాలా ఆహ్లాదంగా ఉంది. అప్పుడు నేను మామయ్య కేసి తిరిగాను, చెప్పు అన్నట్లుగా. నా చూపుతోనే ప్రశ్నను అర్థం చేసుకున్న చిన్నమామయ్య చెప్పడం మొదలుపెట్టాడు. పెద్దన్న శేఖరన్న టౌన్లో కాపురాలు పెట్టారుగా, వాళ్ళేదో డబ్బు దోచుకుంటున్నారని సుఖాలన్నీ బావుకుంటున్నారని సుజాత ఉద్దేశం. మనం కూడా టింగురంగా అంటూ టౌన్లో కాపురం పెడదామంటుంది. మంచంలో ఉన్న అమ్మకు సేవలు చేయడానికి తను సుముఖంగా లేదు. పెద్ద కోడళ్ళిద్దరికీ లేని బాధ్యత నాకు మాత్రమే ఎందుకని లా పాయింట్లు తీస్తుంది. పెళ్ళాం పిల్లల భవిష్యత్తుని ముఖ్యంగా ఎంచుకోకుండా తల్లి కోసం పాకులాడే నాలాంటి చేతకాని వాడికి భార్యనైనందుకు పదే పదే బాధపడుతూ ఉంటుంది. నీకు తెలియందేముంది, ఈ ఇంటిని ఈ నేలని నాకు జీవితాన్నిచ్చిన కన్నతల్లిని ఇప్పుడు శిథిలావస్థలో ఉన్నారు కదా అని వదిలిపెట్టి వెళ్ళిపోయేంత మూర్ఖత్వం నాలో లేకపోవడం నిజంగా దురదృష్టం. అదంతా సుజాతకి కష్టమే కదా అన్నాడు మామయ్య. వెంటనే నేను కల్పించుకుంటూ, పోనీ మామయ్య, సుజాత కోరినట్లు అన్ని సౌకర్యాలు ఇక్కడే ఈ ఇంట్లోనే అమర్చుకోవచ్చుగా. అమ్మమ్మ అవసరాల కోసం ఒక మంచి పని మనిషిని కూడా పెట్టుకోవచ్చు అన్నాను నేను. ఆ మాటకు మావయ్య చిన్నగా నవ్వాడు. ఆ నవ్వులో నాకు కోటి అర్థాలు తొంగి చూస్తున్నాయి. నిజమే, అమర్చుకోవచ్చు. బొంబాయి మహానగరంలో 10,000 జీతగాడి భార్యగా నీకవన్నీ చాలా తేలిగ్గా కనబడచ్చు. కానీ అవన్నీ అమర్చే స్థితిలో నేను లేను. అలా లేకే కదా చిన్ని అన్నయ్యలంతా వలస వెళ్ళిపోయారు. ఈ ఊళ్ళో మగాళ్ళంతా ఇప్పుడు ఎవరూ పొలం పోవడం లేదు. ఖాళీగా గోళ్లు గిళ్ళుకుంటూ ఇంట్లోనే కూర్చొని ఉంటున్నారు అని దీనంగా చెప్పాడు మామయ్య. అదేం? ఆశ్చర్యంగా ప్రశ్నించాను నేను. చిట్టత్తూరు నీళ్లు వచ్చినంత దాకా పొలాలన్నీ బాగా పండేవి చిన్ని. నా చిన్నప్పుడు నాన్నతో కయ్యల కాడికి పోతే పచ్చంగా ఎంత అందంగా ఉండేవని. ఒక పక్క ఈతకొచ్చిన నారుమళ్ళు, నాటడానికి సిద్ధంగా దున్నిపెట్టిన పొలాలు, కయ్యల నిండా ఆడా మగ కూలోళ్ళు. ఎన్ని రోజులైనా అన్నం నీళ్లు లేకుండా అక్కడే ఉండిపోవాలనిపించేది. ఆ దృశ్యం తలుచుకుంటే ఇప్పటికీ నాకు కడుపు నిండిపోతుంది. ఏనాడైనా ఈ ఊళ్ళో నీటి ఎద్దడి మనం ఎరుగుదమా? నీళ్లు లేక గొడ్లు చనిపోయిన మాట విన్నామా? పశువులకి మేతలేక కసాయి వాళ్ళకి అమ్ముకున్న విశేషాలు జరిగాయా? పెద్ద పెద్ద ఇళ్లన్నీ వందల ఎకరాలని వదిలి కడుపు చేత్తో పట్టుకొని ఊరోళ్ళంతా పట్నందారులు పట్టడం మనం ఎప్పుడైనా విన్నామా అని చెబుతూ ఉండగా మామయ్య కళ్ళు చెమర్చాయి. మరి చిట్టత్తూరు నీళ్లు ఇప్పుడు రావడం లేదా మామయ్య?
చిన్నప్పుడు చిట్టత్తూరులో నేలబావి దగ్గర ఈత కొట్టే చిన్నమావయ్యని గుర్తు చేసుకుంటూ ప్రశ్నించాను నేను. లేదు చిన్ని, ఆ ఊరి సర్పంచ్ వెంకట్రెడ్డి కేసు పెట్టి ఆ నీళ్లతో మనూరికేమీ సంబంధం లేదని కోర్టులో వాదించి కింద నుండి పైదాకా చేతులు తడిపి మొత్తం నీళ్లు తమ ఊరికి పారేలాగా తీర్పు చెప్పించుకున్నాడు అని చెప్పాడు మామయ్య. అన్ని నీళ్లు అతను మాత్రం ఏం చేసుకుంటాడు మామయ్య? అర్థం కానట్లుగా అడిగాను నేను. ఊరంతా సరిపోగా మిగిలిన నీళ్లు సిటీకి అమ్ముకుంటున్నాడు. సిటీ బాగా పెరిగిపోతుంది కదా, ఎక్కడికక్కడ బోర్లు వేయడంతో సహజంగానే ఈ నేలలో ఉన్న నీళ్లన్నీ దాదాపుగా ఇంకిపోతున్నాయి. మన చిన్నప్పుడు 60 అడుగుల్లో పడే నీళ్లు ఇప్పుడు 200 అడుగుల లోతుకి పోయినా కూడా నీటి జాడ కనిపించడం లేదు. ఇదిగో ఇలాంటి పరిస్థితుల్లోనే మగాళ్ళంతా ఇలా ఇంట్లో నాలాగే అలా అలా అని చెబుతున్న విషాదం నిండిన మామయ్య ముఖం చూడడానికే నాకు చాలా భయం వేసింది. చిన్నమామయ్య ఎందుకలా సగమైపోయాడో, ముఖం ఎందుకలా కళతప్పిపోయిందో ఇప్పుడే నాకు కొంచెం కొంచెంగా అర్థమవుతోంది. ఇంతలో చిన్నమామయ్య మళ్ళీ మాట్లాడుతూ, నిజానికి ఇందులో సుజాతను కూడా తప్పు పట్టడానికి లేదులే చిన్ని, తను పెరిగింది అలాంటి వాతావరణంలోనే. ఆర్భాటాలు, ఆడంబరాలు, శక్తికి మించి జీవించడం, ఇదే జీవితమని నమ్మడం తనకు అలవాటు. అటువంటి జీవితాన్ని ఇవ్వలేకపోయినందుకు నా మీద అసంతృప్తి ఉంటుంది. దానికి తోడు ఇలాంటి జీవితంలోకి మరో జీవిని ఆహ్వానించడం ఇష్టం లేని నేను తనకి చెప్పకుండా వేసెక్టమీ చేయించుకువచ్చానని నా మీద కసి అని చెప్పాడు. ఒక్కసారిగా నేను ఆ మాట వినలేనట్లుగా మామయ్య అన్నాను. నిజమా అన్నట్లుగా. అవునన్నట్లుగా తలూపాడు మామయ్య కళ్ళు మూసి తెరుస్తూ. నా గుండె గొంతుకులోకొచ్చినట్లుగా అయింది. చాలాసేపు నేను మాట్లాడలేకపోయాను. 10 నిమిషాల మౌనం రాజ్యమేలాక, మామయ్య, మరి సుజాత అలా వెళ్ళిపోవడం నీకు బాధగా ఉండదా? వాతావరణాన్ని తేలికపరచడానికి అన్నట్లుగా టాపిక్ మార్చాను. ఒక క్షణం పాటు మామయ్య మాట్లాడలేదు. ఆ తర్వాత మెల్లగా చెప్పాడు, మామూలుగా అయితే బాధగానే ఉంటుంది చిన్ని, కానీ ఈరోజు మాత్రం లేదు అని అన్నాడు. ఎందుకని అని అడిగాను నేను. నీతో ఫ్రీగా మాట్లాడుకోవచ్చునని అని చెప్పాడు చిన్నమామయ్య. ఒక్కసారిగా గొంతుకేదో అడ్డం పట్టట్టుగా అయింది. భగవంతుడు ఎందుకిలా జీవితాలను మార్చి మార్చి కూరుస్తాడో అర్థం కాలేదు. చిన్నమామయ్య లాంటి గొప్ప వ్యక్తితో జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మార్చుకోవచ్చు. అలాంటి చిన్నమామయ్యతో సుజాతకి అసంతృప్తి. ఎప్పుడూ మౌనంగా ఉండి అది కావాలి ఇది కావాలి అంటూ పేచీ పెట్టనని, జీవితంలో రాజీ పడ్డట్లుగా ఉండిపోతానని నా పట్ల మా ఆయనకి అసంతృప్తి.
ఆయనకి నేనంటే ఇష్టమే. వయసుతో పాటు శరీరాన్ని పెరగనివ్వనెందుకు తనెప్పుడూ నన్ను పొగుడుతూనే ఉంటాడు. నేనేది కోరినా తెచ్చివ్వగల స్తోమత, మనసు ఆయనకుంది. అయితే నేను వేరెవరితోనైనా మాట్లాడడం, సోషల్గా మూవ్ కావడం ఆయనకి ఇష్టముండదు. చిన్నమావయ్యని గురించి, అమ్మమ్మని గురించి, ఎప్పుడైనా అమ్మ గురించి మాట్లాడినా అతను సహించలేడు. చేదుగా మొహం పెడతాడు. పోనీ కదా అని ఏ శ్రీశ్రీ గురించో, చలం గురించో, మంచి సాహిత్యాన్ని గురించో మాట్లాడబోతే బోర్ బోర్ అంటూ అరిచి చెవులు మూసుకుంటాడు. పిల్లలకి ఆంగ్ల భాష నేర్పుదామని వాళ్లతో కంటిన్యూయస్గా ఇంగ్లీష్లో మాట్లాడితే ఓర్చుకోలేడు. Telugu మీడియం డిగ్రీ తీసుకొని నక్కని తొక్కినట్లుగా బొంబేలో ఉద్యోగం సంపాదించిన అతనికి ఇంగ్లీష్ భాషలో ఫ్లూయెన్సీ లేదు. నేను ఎక్కువగా మాట్లాడడం అతనికి ఇష్టం లేదు. అలాగని అసలు మాట్లాడకుండా ఊరుకున్నా ఒప్పుకోడు. మొత్తం మీద తనలోని విశ్వాసాన్ని, శక్తిని గుర్తించి వాటిని అభివృద్ధి పరుచుకొని తనను తాను వికసింపజేసుకునేటటువంటి స్త్రీల పట్ల చదువుకొని సూటు బూటు వేసుకొని ఆర్థికంగా ఉన్నత స్థితిలో ఉన్న నా భర్తకి ఎలాంటి సదభిప్రాయమూ లేదు. అసలు స్త్రీని ప్రాణమున్న వ్యక్తిగా కాక ఇంట్లోని మిగిలిన అన్ని విలాస వస్తువులతో సమానంగా చూసే భాగ్యశాలి నా భర్త. ఏమిటో జీవితాలు ఎందుకిలా తారుమారవుతాయో మరి. ఎక్కడో ఏదో తేడా ఉన్నట్లుగా తోస్తుంది. ఆ తేడా ఏమిటో అర్థమయ్యి కానట్లుగా ఉంది. నేనే అయితే అమ్మమ్మని ప్రాణంలా చూసుకుంటూ ఈ ఇంటిని నందనవనం చేసి ఉండేదాన్నా? అమ్మమ్మ మీద నాకున్నంత ప్రేమాభిమానాలు పరాయి అమ్మాయి సుజాతకి ఉండాలని కోరుకోవడంలో న్యాయముందా? ఏంటి, ఎక్కడ తప్పటడుగు పడింది? తెలియకుండానే నా మనసు ఆలోచనల దొంతరలోకి జారుకుంది. అప్పుడు మామయ్యే నన్ను దగ్గరికి తీసుకున్నాడో లేక నేనే కిందికి జారి మామయ్య ఒడిలో తలపెట్టుకున్నానో తెలియదు కానీ మరుక్షణంలోనే వెక్కి వెక్కి ఏడవసాగాను. చిన్నమామయ్య నా వీపు మీద చెయ్యి వేసి నిమురుతున్నాడు ఓదార్పుగా. ఆ స్పర్శలో ఎలాంటి ఉద్వేగము, ఆవేశమూ లేవు. ఓ జ్ఞానవృద్ధుడు పసిపాపను లాలిస్తున్నట్లుగా ఓదార్పు చెబుతున్నట్లుగా ఉంది. ఆ స్పర్శలోని అనునయాన్ని వదులుకోవడానికి ఏమాత్రం ఇష్టం లేని దానిలాగా చిన్నమామయ్యకు మరింత దగ్గరగా జరిగాను నేను. ఈ కథ ఇంతటితో సమాప్తం. లవ్ టాకీస్లోని సండే స్పెషల్లో భాగంగా ప్రసారమైన ఈ కథ మీకు నచ్చినట్లయితే వెంటనే మా Lovetalkies ఛానల్ను Like చేసి, షేర్ చేసి, Comment చేసి, Subscribe చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you.